హాయ్ అండి, నమస్తే. Welcome back to hello Jyothis kitchen. ఈరోజు వీడియోలో జుట్టు నల్లబడే ఒక హెయిర్ ప్యాక్ని అయితే చేశానండి. ఇది చాలా బాగుంటుందన్నమాట. మీకు వెంటనే ఇమీడియట్గా న్యాచురల్ బ్లాక్ కలర్ అనేది వస్తుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకు వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా అర్థమవుతాయి. ఇది ఎలా తయారు చేసుకోవాలి, ఎలా వాడాలి అనేది నేను కంప్లీట్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అట్లాగే ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో చాలా రకాలైతే ఉన్నాయి, మీకు అందరికీ అన్ని రకాలుగా ఉపయోగపడతాయి జుట్టుకు అనేదండి. హెయిర్ ఫాల్ లేకుండా తెల్ల జుట్టు నల్లబడడానికి చాలా రకాల రెమెడీస్ అయితే ఉన్నాయి. ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను మీకు. ముందుగా ఒక గిన్నె తీసుకుని ఇందులోని ఒక కప్పు వరకు వాటర్ని యాడ్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే ఈ బ్లాక్ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ పౌడర్ వచ్చి కలోంజి గింజలు, వసకొమ్ము పౌడర్ అండి, రెండు కలిపిన పౌడరు. ఛానల్లో ఉంది, నేను ఆల్రెడీ పెట్టాను అప్లోడు. ఆ పౌడర్ అనమాట. ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి కాఫీ పౌడర్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. మంచిగా డికాక్షన్ దిగే కాఫీ పౌడర్ని ఒక టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. ఇందులో కంపల్సరీ ఆ బ్లాక్ పౌడర్ని అనేది మిక్స్ చేసుకోవాల్సిందేనండి. కొంచెం వేడైన తర్వాత స్టవ్ పై నుంచి తీసేసుకుని చక్కగా ఒక టేబుల్ స్పూన్ వరకు కోకో పౌడర్ అండి. ఇది కోకో పౌడర్ని ఒక టేబుల్ స్పూన్ వేసుకుని చక్కగా కరిగేంత వరకు కరిగించేసుకుని పక్కన పెట్టుకోండి. మెంతులు జుట్టుకి చాలా బాగా హెల్ప్ అవుతాయి, జుట్టు ఊడకుండా చాలా బాగా హెల్ప్ అవుతాయండి. చాలా రకాలుగా మనం హెయిర్కి యూస్ చేసుకుంటూ ఉంటాము, ఆయిల్ తయారు చేసుకుంటాము, అట్లాగే ప్యాక్ వేసుకుంటూ ఉంటాము. ఒక్కొక్కరు అయితే ఈ మెంతు వాటర్ తాగుతారు. చాలా రకాలుగా మెంతులు చాలా రకాలుగా మనకి ఉపయోగపడతాయి. వీటిని ఎప్పుడూ నెగ్లెక్ట్ చేయొద్దు. మీరు ఎలాంటి ప్యాక్ వేసుకున్నా వేసుకోకపోయినా హెయిర్ ఫాల్ అయినప్పుడైనా సరే చక్కగా ఇది నానబెట్టుకుని మార్నింగ్ మీరు గ్రైండ్ చేసుకుని తలకి అప్లై చేసేసుకోండి. తలనొప్పి కూడా ఉండదు, తలకి బాగా చలువ చేస్తుంది అనమాట. ఇది నైట్ అయితే నేను నానబెట్టేసుకున్నానండి. ఒక పావు కప్పు మెంతులను అయితే వేసేసుకుని వాటర్ అయితే వేసి నైట్ అంతా అట్లా వదిలేసాను. చక్కగా ఇవైతే నానియి పక్క రోజు అయితే కనుక చక్కగా ఫిల్టర్ చేసేసుకుని ఇందులోని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు అవిసె గింజలను కూడా వేసుకుని చక్కగా ఈ విధంగా మరిగించేసుకోండి. చక్కగా అంటే మరీ చిక్కగా మరిగ మరిగించకూడదు, లైట్గా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. తెలుస్తుందండి మనకి. బాగా బంక కింద అయ్యేంత వరకు కూడా ఉడికించొద్దు. లైట్గా ఒక five minutes low to medium ఫ్లేమ్లో పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఈ విధంగా మీరు మరిగించేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేది కంప్లీట్గా చల్లారిన తర్వాత ఈ విధంగా ఫిల్టర్ చేసేసుకోండి. ఫిల్టర్ చేసేసుకుని ఈ లిక్విడ్ మీరు హెయిర్ సిరమ్ కింద యూస్ చేసుకోవచ్చు. చక్కగా స్కాల్ఫ్కి టచ్ అయ్యేలాగా చక్కగా మనము ఈ లిక్విడ్ డైరెక్ట్గా అప్లై చేసుకుని ఒక ఇరవై నిమిషాలు ఉంచుకుని తలస్నానం అనేది చేసేసేయచ్చండి. మీకు చాలా రిలాక్స్డ్గా ఉంటుంది, హెయిర్ ఫాల్ సమస్య అనేది ఉండదు, డాండ్రఫ్ అనేది ఉండదండి. జుట్టు కూడా చాలా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. ఈ ఒక్క సిరం తోటి చాలా రకాల ఉపయోగాలు అయితే ఉన్నాయి. చక్కగా ఈ విధంగా మీరు ఫిల్టర్ అనేది చేసేసుకోండి.
నెక్స్ట్ వచ్చి మీకు నేను ఇక్కడ హోమ్ మేడ్ షాంపూని అయితే తయారు చేసి చూపిస్తున్నాను. చక్కగా ఈ లిక్విడ్ మంచి కలర్ఫుల్గా అనేది ఉంది కదా, ఇందులోని తగినంత షాంపూని యాడ్ చేసేసుకోండి. మీ ఫేవరెట్ షాంపూ మీరు ఏది యూస్ చేస్తారో ఆ షాంపూ ఒక పావు కప్పు వరకు ఇందులో యాడ్ చేసేసుకోండి. వేసుకుని చక్కగా ఇదంతా కలిసేలాగా కలిపేసుకుని స్టోర్ చేసుకోవచ్చు. ఇది రెండు నెలల వరకు స్టోరేజ్ ఉంటుందండి. ఎలాంటి ఫంగస్ రాదు, ఎలాంటి బ్యాడ్ స్మెల్ రాదు. చక్కగా అయితే మీకు ఉపయోగపడుతుంది. మీరు ఎలాంటి హెన్న పెట్టుకున్న తలకి చక్కగా ఈ షాంపూతో అనేది తలస్నానం చేసేసేయండి. ఒకసారి మనం తయారు చేసి స్టోర్ చేసుకున్నట్లయితే ఇంచుమించుగా రెండు నెలల వరకు ఇది వచ్చేస్తుంది అన్నమాట. చాలా బాగుంటుంది జుట్టు కూడా, హెయిర్ ఫాల్ ఉండదు మెయిన్ వచ్చేసి. తర్వాత మనం ఇంట్లో తయారు చేసుకునే షాంపూ కాబట్టి ఇది ప్లాస్టిక్ బాటిల్ అనేది వేసుకోకండి, గాజు బాటిల్లో వేసుకుని స్టోర్ చేసుకోవడానికి చూడండి. గాజు బాటిల్లో అయితే నిల్వ అనేది ఎక్కువ రోజులు ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి బ్యాడ్ స్మెల్ అట్లా ఏమీ రాదు. ఫ్రిడ్జ్లో పెట్టకుండానే మీకు రెండు నెలల వరకు ఉంటుంది. లేదు మాకు ఇంట్రెస్ట్ అంటే మీరు ఫ్రిడ్జ్లో అయినా సరే పెట్టుకోవచ్చు, ఎలాంటి బ్యాడ్ స్మెల్ కూడా రాదండి. ఈ విధంగా అయితే తయారు చేసుకుని స్టోర్ చేసుకుంటూ ఉంటాను. ఇప్పుడు ఒక ఐరన్ కడాయిని అయితే తీసేసుకోండి. ఇక్కడ మీకు నేను ఇండిగో పౌడర్ని అయితే చూపిస్తున్నానండి. ఇండిగో పౌడరు స్వయంగా మేమే తయారు చేసి అమ్ముతున్నామని చెప్తే షాప్ వాళ్ళు నేనైతే తీసుకున్నాను. ఎప్పుడు ఆయుర్వేదం షాప్లో లేదంటే ఆన్లైన్లోనే నేను ఆర్డర్ చేసుకుంటూ ఉంటాను. ఇది ఎలా పనిచేస్తుందా అనేసి ఒక ట్రయల్ వేద్దామని తీసుకున్నాను అనమాట. వంద గ్రాములు వచ్చి వంద రూపాయలు తీసుకున్నారు. పౌడర్ వచ్చేసి మీ జుట్టు ఎంత ఉందో దానికి తగ్గట్టుగా పౌడర్ని యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ మూడు టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేసుకుంటున్నాను. మూడు టేబుల్ స్పూన్స్కి ఒక టేబుల్ స్పూన్ వరకు ఉసిరికాయ పౌడర్ని యాడ్ చేస్తున్నానండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక టేబుల్ స్పూను హెన్నా పౌడర్ను కూడా యాడ్ చేస్తున్నాను. హెన్నా పౌడర్ ఎక్కువ వేసుకోవద్దు, మరలా జుట్టు అనేది ఎరుపు వచ్చేస్తుంది. ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. కండిషనర్గా ఉంటుందనేసి నేను ఒక టేబుల్ స్పూన్ వరకు హెన్నా పౌడర్ని అయితే యాడ్ చేశాను. పౌడర్ ఎట్లా ఉంటుందా అనుకున్నాను కానీ చాలా బాగా పనిచేసిందండి. న్యాచురల్ బ్లాక్ కలర్ అనేది వచ్చిందనమాట. చాలా బాగుంది, నాకైతే నచ్చింది. అందుకే నేను వీడియో చేసి అప్లోడ్ అనేది పెట్టాను. చాలా బాగుందండి. నెక్స్ట్ ఇందులో వచ్చేసి హెయిర్ ఈ విటమిన్ క్యాప్సిల్స్ ఉంటాయి కదా, అది కూడా ఇందులో ఒకటి యాడ్ చేసేసుకోండి. ఇదిగో చూడండి, ఈ విధంగా అంటే గ్రీన్ కలర్లో అట్లా కూడా ఉంటాయి. ఈ విటమిన్ క్యాప్సిల్స్ హెయిర్ అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఒక క్యాప్సిల్ని ఇందులో యాడ్ చేసేసుకోండి. చక్కగా జుట్టు ఊడకుండా ఉంటుందన్నమాట. హెయిర్ ఫాల్ అనేది ఉండదండి వేసుకోవడం వల్ల. మనం ఈ ప్యాక్ వచ్చేసి పదిహేను రోజులకు ఒకసారి, నెలకు ఒకసారి ఇట్లా అప్లై చేసుకున్నప్పుడు మీరు ఈ క్యాప్సిల్ని కూడా వేసుకుంటూ ఉండండి. జుట్టు అనేది ఊడదనమాట. లేకపోతే స్కిప్ చేసేసేయండి, కానీ కంపల్సరీ వేసుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చి మనం రెడీ చేసి పెట్టుకున్న డికాక్షన్ని ఇందులో కొంచెం కొంచెంగా వేసుకుంటూ చక్కగా పేస్ట్ లాగా రెడీ చేసుకోండి. మనం డికాక్షన్ ఎలా తయారు చేసుకున్నామో చూసారు కదా.
ఈ ప్రాసెస్లో తయారు చేసుకుంటేనే మీకు జుట్టు అనేది న్యాచురల్ బ్లాక్ కలర్ అనేది వస్తుందండి. ఏమేమి వేసాం, కోకో పౌడర్ వేసాం, కాఫీ పొడి, అట్లాగే బ్లాక్ పౌడర్ అని చెప్పాను కదా, ఆ పౌడర్ వేసి చక్కగా డికాక్షన్ని చక్కగా చిక్కటి డికాక్షన్ అనేది తీసాను అనమాట. నెక్స్ట్ వచ్చి గోరువెచ్చగా ఉన్నప్పుడే ఈ ప్యాక్లో అనేది కలుపుకోవాలండి. జుట్టు అనేది స్టార్టింగ్లో వైట్ హెయిర్ నాకు ఎక్కువనే ఉంది. స్టార్టింగ్లో ఉన్న ప్లేస్లోని ఎక్కువ అనేది అప్లై చేసేసుకోవాలి. చాలా బాగుందండి. మీకు డ్రై హెయిర్ అయి ఉండాలి, అంటే ఆయిలీ హెయిర్ మీద అప్లై చేసుకోవద్దు, డ్రై హెయిర్ మీదే అప్లై చేసుకోండి, అప్పుడే మీకు బాగా అంటుతుంది అనమాట. వైట్ హెయిర్ ఉన్న ప్లేస్లో ఎక్కువ అప్లై చేసేసుకోండి, చాలా బాగుంటుందండి జుట్టు. మీకు ఎలాంటి డౌట్ కూడా వద్దు, సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఏమీ ఉండవండి. నేను ఆల్రెడీ నేను అప్లై చేసుకున్నాను. నేను సుమారుగా నెల పదిహేను రోజులు రెండు నెలలు అయిపోతుంది ప్యా నేను ప్యాక్ అయితే పెట్టేసుకున్నాను అనమాట. అందుకనేసి నేను వాడాను కాబట్టి అంత నమ్మకంగా సైడ్ ఎఫెక్ట్స్ ఉండవని చెప్తున్నాను. చాలా బాగుంది హెయిర్ కూడాని, హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగుంటుందండి, హెయిర్ ఫాల్ కూడా ఉండదు. చక్కగా ఈ విధంగా ప్రతి ఒక్క పాయ పాయకి అప్లై చేసుకోండి. మీకు కుదరకపోతే వేరొక పర్సన్ చేత ఎవరొకరి చేతన్నా అప్లై చేసుకోండి. అంటే మనం పెట్టుకుంటూ ఒక్కొక్క చోట కలిసి కలవక ఒక్కొక్క వెంట్రుక వదిలేసుకుంటూ ఉంటాము, అలా జరగకుండా ఉంటుందన్నమాట. చక్కగా ఈవెన్గా అప్లై చేసేసుకోండి. ఈ విధంగా అప్లై చేసేసుకుని చక్కగా మీరు ముడి పెట్టేసుకుని ఒక రెండు గంటల పాటు దీన్ని అలా వదిలేసేయండి. రెండు గంటల తర్వాత మీరు చక్కగా నార్మల్ వాటర్తో కడిగేసుకోండి. పక్క రోజు షాంపూ చేసుకోండి. లేదా ఎక్కడికైనా వెళ్ళాలి తప్పనిసరి పరిస్థితి అయితేనే మీరు షాంపూ వెంటనే చేసుకోవడానికి చూడండి, లేదా నెక్స్ట్ డే షాంపూ చేసుకోండి. ఆ రోజు నార్మల్ వాటర్తో కడిగేసి హెయిర్ కూడా చాలా మెత్తగా ఉంది, వైట్ హెయిర్ చాలా బాగా కవర్ అయిందండి. న్యాచురల్ బ్లాక్ కలర్ అనేది వచ్చిందనమాట. చాలా నచ్చింది నాకైతేని. చూడండి హెయిర్ మీకు స్టార్టింగ్లోని ఇది కూడా మీరు అబ్జర్వ్ చేసి చూడండి, స్క్రీన్ దగ్గరికంటా చేసుకుని మీకు తెలుస్తుంది. ఇలా ఉంటే సరిపోతుందండి, మరీ ఓవర్ బ్లాక్ అనేది కాకుండా న్యాచురల్ బ్లాక్ కలర్ అనేది ఉంది. వీడియో మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు ఇంకా ఇంట్రెస్ట్ అనేది కలుగుతుంది. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.